పడుకోవాలంటే పాటించే పదిహేను సూత్రాలు. నిర్మానుష్యంగా నిర్జన గుహల్లో ఒంటరిగా పడుకోవద్దు. దేవాలయం మరియు శ్మశానవాటికలో కూడా పడుకోకూడదు. మనుస్మృతి పడుకోని ఉన్నవారిని అకస్మాత్తుగా నిద్ర లేపకూడదు. విష్ణు స్మృతి విద్యార్థి, నౌకరు మరియు ద్వారపాలకుడు వీరు అధిక సమయం నిద్రపోతున్నచో వీరిని మేల్కొలపవచ్చును. డొట్ చాణక్యనీతి ఆరోగ్యవంతులు ఆయు రక్ష కోసం బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి. దేవి భాగవతము. పూర్తిగా చీకటి గదిలో నిద్రించవద్దు. పద్మ పురాణము. తడి పాదములతో నిద్రించవద్దు. పొడి పాదాలతో నిద్రించడం వలన లక్ష్మి ధనం ప్రాప్తిస్తుంది. అత్రి స్మృతి విరిగిన పడకపై ఎంగిలి మొహంతో పడుకోవడం నిషేధం. మహాభారతం నగ్నంగా వివస్త్రలులై పడుకోకూడదు. గౌతమ ధర్మసూత్రం తూర్పు ముఖంగా తలపెట్టి నిద్రించిన విద్య, పశ్చిమ వైపు తలపెట్టి నిద్రించిన ప్రబల చింత, ఉత్తరము వైపు తలపెట్టి నిద్రించిన హాని, మృత్యువు, ఇంకా దక్షిణ ముఖంగా తలపెట్టి నిద్రించినచో ధనము, ఆయువు ప్రాప్తిస్తుంది. ఆచారమయూఖ్ పగటపూట ఎప్పుడు కూడా నిద్రించవద్దు. కానీ జ్యేష్ఠమాసంలో ఒకటి ముహూర్తం నలభై ఎనిమిది నిమిషాలు నిద్రిస్తారు. ఒట్ పగటపూట నిద్ర రోగ హేతువు మరియు ఆయు క్షీణత కలుగచేస్తుంది. పగటపూట సూర్యోదయము మరియు సూర్యాస్తమయం వరకు పడుకునే వారు రోగి మరియు దరిద్రులు అవుతారు. బ్రహ్మ వైవర్త పురాణం సూర్యాస్తమయానికి ఒక ప్రహారం సుమారు మూడు మూడు గంటల తరువాతనే పడుకోవాలి. డొట్ ఎడమవైపు పడుకోవడం వలన స్వస్థత లభిస్తుంది. దక్షిణ దిశలో పాదములు పెట్టి ఎప్పుడూ నిద్రించకూడదు. యముడు మరియు దుష్టగ్రహముల నివాసము ఉంటారు. దక్షిణ దిశలో కాళ్లు పెట్టడం వలన చెవుల్లో గాలి నిండుతుంది. మెదడుకు రక్త సరఫరా మందగిస్తుంది. మతిమరుపు, మృత్యువు లేదా అసంఖ్యాకమైన రోగాలు చుట్టుముడతాయి. ఉట్ గుండెపై చేయి వేసుకుని చెత్తు యొక్క బీము కింద కాలుపై కాలు వేసుకుని నిద్రించరాదు. పడక మీద త్రాగడం, తినడం చేయకూడదు. పడుకుని పుస్తక పఠనం చేయడానికి వీల్లేదు. పడుకుని.